హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు kalyanadurgam పట్టణంలోని టీ సర్కిల్లో హాజీ గార్మెంట్స్ వారు క్లియర్ సేల్ నిర్వహిస్తున్నారు. ఈ యొక్క గార్మెంట్ ఐదో తేదీ వరకు మాత్రమే ఉంటుంది. ఎందుకంటే ఐదో తేదీ ఖాళీ చేస్తున్నారు కాబట్టి అతి తక్కువ ధరలకి ఈ యొక్క గార్మెంట్ లో ఉన్న బట్టలు ఇస్తున్నారు. కేవలము వెయ్యి రూపాయల డ్రెస్ ఐదు వందలకే, పన్నెండు వందల రూ- రూపాయల డ్రెస్ ఆరు వందలకే, ఇట్లా హోల్సేల్ ధరల కంటే ఇంకా తక్కువగా ఇస్తున్నారు. ఎందుకంటే వాళ్ళకి ఐదో తేదీ వరకు మాత్రమే టైం ఉంది ఖాళీ చేసేదానికి. ఎందుకు వేస్ట్ గా ఇంట్లో పెట్టుకోవాలా, ప్రజలకు ఇచ్చేస్తామని చెప్పి వాళ్ళు క్లియర్ సేల్ నిర్వహిస్తున్నారు. కాబట్టి ప్రజలందరూ ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ఎన్- ఎందుకంటే బయట మనం వ్యాపారం చేసేకపోతే మీకు డ్రెస్సులు తక్కువ దొరకవు, చాలా కాస్ట్ దొరుకుతాయి. మన పిల్లలు కొనాలంటే చాలా ఐదు వేలు, మూడు వేలు, రెండు వేలు ఇలా చాలా కాస్ట్ దొరుకుతాయి. కానీ వీళ్ళు క్లియర్ సేల్ నిర్వహిస్తున్నారు. ప్రజలందరూ, పేద ప్రజలు కూడా తక్కువ రేట్లకి మంచి బ్రాండెడ్ తీసుకోవాలనుకుంటే ఇక్కడికి విచ్చేసేయండి. ఎందుకంటే క్లియర్ సేల్ నిర్వహిస్తున్నారు కాబట్టి మీరు ఒక్కసారి ఆలోచించండి. తక్కువ రేట్లకి అంటే మనకి రెండు ఒక డ్రెస్ తీసుకునే చోట మూడు డ్రెస్సులు వస్తాయి, అంత తక్కువకి ఇస్తున్నారు. ఒకసారి మీరు వచ్చి విజిట్ చేసి ఆ, ఈ గార్మెంట్స్ లో చూడండి, మీకే తెలుస్తాయి. నేను ఇప్పుడు ఈ షాప్ చూపిస్తాను మీకు, లోపలికి రండి. అగో చూడండి, షాప్ లో ఆవిడే జనాలు తెలిసిపోయింది, చాలా మంది వచ్చి కొంటున్నారు. కాబట్టి మీరు కూడా వెంటనే వచ్చి ఈ యొక్క షాప్ లో ఉన్న బట్టలు తక్కువ రేట్లకి దొరుకుతున్నాయి, మీరు వచ్చి తీసుకోండి. చూడండి, పిల్లలకి ఎంతెంత మంచి మంచి డ్రెస్సులు ఉన్నాయో ఒక్కసారి చూడండి. ఈ డ్రెస్ కేవలము ఆరు వందలు మాత్రమే దొరుకుతుంది. పిల్లలకి ఇదే డ్రెస్ మీరు బయట కొనాలనుకుంటే రెండు వేలు, పన్నెండు వందల వరకు దొరుకుతాయి. కానీ వీళ్ళు క్లియర్ సేల్ ఇస్తున్నారు, అంటే షాప్ తీసేస్తున్నారు కాబట్టి తక్కువ ధరలకే ఇక్కడ ఐటమ్స్ అన్ని అమ్ముతున్నారు. కాబట్టి మీరు ఈ ఐటమ్స్ చూసినారంటే, ఒక్కసారి వచ్చి చూసినారంటే ఖచ్చితంగా ఒక పది జతల వరకు తీసుకెళ్తారు మీ పిల్లల కోసము. పిల్లలకే కాదు, పెద్ద లేడీస్ కూడా మంచి మంచి చీరలు, మంచి మంచి డ్రెస్సెస్, లాంగ్ ఫ్రాక్లు, టాప్స్, లెగిన్స్ చూడండి ఎంత అందంగా ఉన్నాయి. చాలా తక్కువ ధరలు, అతి తక్కువ ధరలకే ఇవి దొరుకుతాయి. కాబట్టి మీరు ఈ షాప్ ను విజిట్ చేయండి. ఈ షాప్ అడ్రస్ వచ్చేసి ఆ ఇక్కడే మన టీ సర్కిల్లో గుప్తా టెక్స్టైల్స్ ఎదురుగానే ఉంది. ఒకసారి మీకు అడ్రస్ తో పాటు చూపిస్తాను చూడండి. గుప్తా టెక్స్టైల్స్ ఎదురుగే టీ సర్కిల్, టీ సర్కిల్ మసీ- మదీనా మసీద్ టీ సర్కిల్ దగ్గర నుంచి స్ట్రైట్ గా వచ్చారంటే ఇట్లే హాజీ గార్మెంట్స్. ఒక్కసారి చూడండి, ఇది హాజీ గార్మెంట్స్. ఇది క్లియర్ సేల్, అంటే షాప్ తీసేస్తున్నారు. కాబట్టి మీరు ఈ యొక్క సద్- అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ఐదు వేలు పదివేలు పె- పెట్టే చోట కేవలం రెండు వేల రూపాయలు పెట్టుకుంటే ఐదు వేల రూపాయల వరకు మీకు ఆ బట్టలు వస్తాయి. మంచి మంచి బట్టలు ఉన్నాయి. క్లియర్ క్లియర్ సేల్ కేవలం ఈ అవకాశము ఐదో తేదీ వరకు మాత్రమే ఉంటుంది. కాబట్టి మీరు ఈ సద్- ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని తెలుపుతున్నాను. AJN News తో మీ అస్లాం.